ప్రతిపక్షంలో ఉంటే కార్యకర్తలే మా ప్రాణం అంటారు. పవర్లోకి వచ్చిన తర్వాత మాత్రం అధికారులే మా ఆశ శ్వాస అన్నట్లు వ్యవహరిస్తూ ఉంటారు. అటు తెలుగుదేశం పార్టీ అధినేత నారా లోకేష్ నాయుడు గారైనా, చంద్రబాబు నాయుడు గారైనా వీరిద్దరి పరిస్థితి అంతే. రాష్ట్రంలోకి కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్యేలు అయితే ఏకంగా తమకు అధికారులు సమయం కూడా ఇవ్వడం లేదని చెప్పేసి ఏకంగా స్పీకర్కి ఫిర్యాదు చేయడం జరిగింది. స్పీకర్ ఈ విషయంలో ప్రభుత్వానికి లేఖ రాసిన సంగతి మనకందరికీ కూడా తెలిసిందే. ఎమ్మెల్యేలకే అధికారులు కనీసం సమయం కూడా ఇవ్వడం లేదంటే ఇంకా ఇతర నేతలు కార్యకర్తల పరిస్థితి ఎలా ఉంటుందో మనందరం కూడా ఊహించుకోవచ్చు. అంటే వాళ్ళు చెప్పిన పనులు చేయాలని కాదు, పార్టీ అయినా కనీసం వాళ్ళ అభిప్రాయాలకు విలువ ఇవ్వాల్సి ఉంటుంది. కానీ గత ఏడాది కాలంగా కూటమిలో కీలక భాగస్వామిగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అధిష్టానం తీరు మీద నాయకుల్లో కాకుండా కేడర్లో తీవ్ర అసంతృప్తి నెలకొంది అనేసి మన ఆంధ్రజ్యోతి కూడా అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. అంతేకాకుండా మొన్నటి ఎన్నికల్లో కేవలం తమ వల్లే అధికారంలోకి వచ్చినట్టు అటు చంద్రబాబు నాయుడు గారితో పాటు నారా లోకేష్ నాయుడు గారు కూడా చెప్పుకోవడం జరిగింది ఈ మహానాడు కార్యక్రమంలో. వీళ్ళిద్దరి వీళ్ళిద్దరి పాత్రను ఎవరు కాదనరు. మహానాడు వేదికగా నారా లోకేష్ నాయుడు గారు ఆరు శాసనాలు అనే కాన్సెప్ట్ని తెర మీదకి తెచ్చాడు. అందులో ఒకటి కార్యకర్తే అధినేత. అంటే ఇంకా కార్యకర్తే అధినేత అని చెప్పి వాళ్ళు ఏం మాట్లాడినా అడిగినా కూడా మీదే పార్టీ అని చెప్పి తప్పించుకోవడం కోసమే ఈ ప్లాన్ చేశారా అన్న చర్చ తెలుగుదేశం పార్టీ నాయకుల్లో ఆల్రెడీ మొదలైపోయింది. అసలు కార్యకర్తే అధినేత అనే కాన్సెప్ట్ అసలు ఉద్దేశం ఏంటో తేలాల్సి ఉందని చెప్పేసి వాళ్ళంతా కూడా మాట్లాడుకుంటున్నారు. కార్యకర్తలకు ఆర్థిక స్వావలంబన కల్పించే దిశగా చర్యలు తీసుకుంటున్నామని చెప్పేసి కూడా నారా లోకేష్ నాయుడు గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. అయితే దీని మీద ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. అయితే మహానాడులో తన స్పీచ్లో నారా లోకేష్ గారు రాష్ట్రానికి సాధించిన పెట్టుబడుల గురించి చెబుతూ టీసీఎస్, అదేవిధంగా మిట్టల్, నిప్పాన్ స్టీల్ ప్లాంట్ల పేర్లను ప్రస్తావించాడు. కానీ తాను తెచ్చినటువంటి ఉర్సా క్లస్టర్స్ కంపెనీ ఏదైతే ఉందో దాన్ని ఊసే ఎత్తలేదు. కానీ ఈ కంపెనీకి కేటాయించిన భూమి ధర విషయంలో మాత్రం మీడియాతో నిర్వహించినటువంటి చిట్చాట్లో మాత్రం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి సవాల్ విసిరాడు. ఉర్సాకు ఎకరా తొంభై తొమ్మిది పైసలకు కేటాయించినట్లు నిరూపిస్తే తన మంత్రి పదవికి రాజీనామా చేస్తారని చెప్పేసి ఏదో మాట్లాడాడు. ఈ సవాల్ విషయం కాసేపు అటుంచితే రాష్ట్రానికి సాధించిన పెట్టుబడుల విషయంలో లోకేష్ కూడా లోకేష్ నాయుడు గారు కూడా ఉర్సా పేరు మహానాడు వేదికగా చెప్పడానికి ఆసక్తి చూపించలేదు అంటే ఆ కంపెనీ సత్తా ఏంటో మన అందరం కూడా అర్థం చేసుకోవచ్చు. మరి అన్ని పేర్లు చెప్పాడు కదా నారా లోకేష్ నాయుడు గారు, మరి ఆ ఉర్సా కంపెనీ పేరు ఎందుకు ఎత్తలేదో దాన్ని కూడా ఒకసారి చెప్తే చాలా బాగుండేది. సో ఊరు పేరు లేని ఉర్సా కంపెనీ అనేసి వాళ్ళకు కూడా తెలుసు, వాళ్ళ మనుషులు అనేసి తెలుసు. కాబట్టి ఆ కంపెనీ పేరు ఆ మహానాడు కార్యక్రమంలో ఎక్కడా కానీ పేరు ఎత్తలేదంటే ఆ ఉర్సా కంపెనీ మ్యాటర్ ఏందో కూడా మనం చెప్పకనే అర్థం చేసుకోవచ్చు.